ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
ప్రపంచ దేశాలపై ట్రంప్ ప్రభుత్వం విధించిన టారిఫ్లను అమెరికా సుప్రీంకోర్టు రద్దు చేసిన నేపథ్యంలో సుంకాల ద్వారా వసూలు చేసిన భారీ మొత్తాన్ని ఎలా రీఫండ్ చేస్తారనే విషయమే సందిగ్ధత నెలకొంది. ట్రంప్ ప్రభుత్వానికి టారిఫ్ల ద్వారా ఇప్పటి వరకు సుమారు 133 బిలియన్ డాలర్లు వచ్చాయి. ఈ మొత్తం భారత కరెన్సీలో దాదాపు 12 లక్షల కోట్లు. ఇప్పుడు ఆ డబ్బును కంపెనీలకు ఎలా తిరిగిస్తారనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఈ రీఫండ్ ప్రక్రియ చాలా క్లిష్టంగా ఉండబోతోందని, కొన్ని నెలల సమయం పట్టవచ్చని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
టారిఫ్ల అంశంలో శుక్రవారం ట్రంప్ సర్కార్కు అమెరికా సుప్రీంకోర్టులో చుక్కెదురైన క్రమంలో ఇప్పటి వరకు వసూలు చేసిన సుంకాల అంశంపై అందరి దృష్టి నెలకొంది. తీర్పు సందర్భంగా న్యాయమూర్తులు ట్రంప్ ప్రభుత్వం దిగుమతుల ద్వారా వసూలు చేసిన $133 బిలియన్ సమాధానం ఇవ్వలేదు. కానీ టారిఫ్ల ద్వారా వసూలు చేసిన డబ్బు చట్టవిరుద్ధమని ప్రకటించారు. కోర్టు స్పష్టత ఇవ్వకపోవడంతో ఇప్పుడు ఆ మొత్తాన్ని ట్రంప్ ప్రభుత్వం ఎలా తిరిగి చెల్లిస్తుందనేది పెద్ద ప్రశ్నగా మారింది. ఈ రీఫండ్లు ప్రధానంగా వస్తువులను దిగుమతి చేసుకున్న కంపెనీలకే అందుతాయని తెలుస్తోంది. వస్తువుల ధరలు పెరగడం వల్ల నష్టపోయిన సాధారణ వినియోగదారులకు డబ్బులు వాపసు వచ్చే అవకాశం తక్కువని సమాచారం. ఈ నేపథ్యంలో రీఫండ్ కోసం Costco, Revlon, Bumble Bee Foods వంటి కంపెనీలు కోర్టులో కేసులు దాఖలు చేస్తున్నాయి. ఇప్పటికే 1000కి పైగా కేసులు నమోదైనట్టు సమాచారం. మరిన్ని కేసులు దాఖలయ్యే అవకాశాలున్నాయి. రీఫండ్ ప్రక్రియ చాలా క్లిష్టంగా ఉండబోతోందని న్యాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనికి 12 నుంచి 18 నెలల సమయం పట్టవచ్చని అంచనా వేస్తున్నారు. 1990లో ఎగుమతులపై హార్బర్ నిర్వహణ ఫీజు రాజ్యాంగ విరుద్ధమని వాణిజ్య కేసుల్లో అమెరికాలోని పలు న్యాయస్థానాలు తీర్పునిచ్చాయి. ఆ సమయంలో కంపెనీలకు రీఫండ్ కోసం ఓ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం భారీ మొత్తంలో డబ్బు వెనక్కి తిరిగివ్వాల్సి ఉండడంతో కంపెనీల కోసం ట్రంప్ ప్రభుత్వం ఓ వెబ్సైట్ రూపొందించే అవకాశం ఉన్నట్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. రీఫండ్ ప్రక్రియలో పలు న్యాయపరమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ సరఫరాదారులకు ఏవైనా రీఫండ్ దక్కితే దానిలో భాగం కావాలని ఉత్పత్తిదారులు కేసులు వేయవచ్చని నిపుణులు పేర్కొన్నారు. ఈ తరహా ఘటనల్లో కొన్నేళ్ల నుంచి కోర్టుల్లో కేసులు పెండింగ్లో ఉన్నట్టు చెప్పారు. మరోవైపు ట్రంప్ భారీ సుంకాలతో భారత ఎగుమతిదారులకు ఇబ్బందులు ఎదురయ్యాయి. ముఖ్యంగా కొన్ని పరిశ్రమలకు అగ్రరాజ్య మార్కెట్ వాటా తగ్గింది. అయితే తాజా తీర్పుతో భారత ఎగుమతిదారులకు ఎలాంటి రీఫండ్ దక్కే అవకాశాలు లేవు. ఎందుకంటే ఈ టారిఫ్లను చెల్లించింది అమెరికాలోని దిగుమతిదారులే. ఒకవేళ సొమ్ము వెనక్కిచ్చేస్తే అది ఆయా కంపెనీలకే వెళుతుంది. సుంకాలపై అమెరికా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై డొనాల్డ్ ట్రంప్ అసహనం వ్యక్తం చేశారు. ఇది కోర్టుల్లో మరో 5 ఏళ్ల పాటు కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు. మరోవైపు పలు రాష్ట్రాల గవర్నర్లు తమ రాష్ట్ర ప్రజల తరపున బిలియన్ల కొద్దీ డాలర్లను ట్రంప్ ప్రభుత్వం నుంచి రీఫండ్ గా డిమాండ్ చేస్తున్నారు. ఇలినాయిస్ గవర్నర్ జేబీ ప్రిట్జ్కర్ తన రాష్ట్రంలోని 5.11 మిలియన్ల కుటుంబాల తరపున వాపసు కోరుతున్నారు.
సుంకాల వల్ల ప్రతి ఇలినాయిస్ కుటుంబానికి $1,700 ఖర్చయ్యాయని పేర్కొన్నారు. ఈ మొత్తాన్ని చెల్లించడంలో విఫలమైతే తదుపరి చర్య తీసుకుంటామని ప్రిట్జ్కర్ హెచ్చరించారు. సాధారణంగా అమెరికాలోకి దిగుమతయ్యే వస్తువులపై నిర్దేశించిన దానికంటే ఎక్కువ లేదా తక్కువ సుంకాలు వసూలు చేస్తే లిక్విడేషన్ ప్రక్రియ ద్వారా సమస్యను పరిష్కరిస్తారు. దీనికి కొన్ని నెలల సమయం పడుతుంది. ప్రభుత్వం ఎక్కువ వసూలు చేస్తే అది కంపెనీలకు చెల్లించాలి. కంపెనీలు తక్కువ చెల్లిస్తే ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ట్రంప్ సర్కార్ రీఫండ్ ప్రక్రియను ఎలా నిర్వహిస్తుందనే విషయమై ఆసక్తి నెలకొంది.